హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర ఫ్లేవర్డ్ రైస్ ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా ట్రై చేశారా? ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ముందుగా 10-15 వెల్లుల్లి రెబ్బలు, అల్లం, అలానే పచ్చిమిరపకాయలు 6, ఒక ఉల్లిపాయ, అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకుని మిక్సీ జార్లో పసుపు కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి, వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకుని బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా క్లాత్ కానీ వడకట్టేది కానీ తీసుకుని వడకట్టుకోవాలి. ఆ పిప్పిలోని వాటర్ అంతా బౌల్లోకి వచ్చేలాగా గట్టిగా పిండి ఆ పిప్పిని పాడేయడమే. నాకు ఇన్ని వాటర్ వచ్చాయండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను. అలానే ఈ కొత్తిమీర వాటర్ కూడా కొలిచి పోసుకున్నాను. కొత్తిమీర వాటరు 2.5 గ్లాసులు అయినాయి. మిగతాయి నేను నార్మల్ వాటరే యాడ్ చేశాను. నార్మల్గా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోస్తాం కదా, అలాగే నేను ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 4.5 గ్లాసులు కొత్తిమీర వాటరు, నార్మల్ వాటరు. కొత్తిమీర వాటర్ అన్నవ్వవు కాబట్టి నార్మల్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మొత్తం 4.5 గ్లాసులు. బాస్మతి రైస్లో ఈ ఫ్లేవర్డ్ కొత్తిమీర రైస్ వేసేసి ఒక గంట పాటు నాననివ్వాలి. మీకు టైం ఉంటే గంట నానపెట్టుకోండి. నాకు లంచ్ బాక్సులకి లేట్ అవుతుంది అని నేను 20 మినిట్స్ మాత్రమే నానబెట్టుకున్నాను. తర్వాత నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ తీసుకుని జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇవి ఉంటే చాలు. వీటితోనే చాలా టేస్టీగా మనకి గుమగుమలాడే కొత్తిమీర ఫ్లేవర్ రైస్ రెడీ అయిపోతుంది. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కొత్తిమీర వాటర్లో నానబెట్టుకున్నాం కదా, బాస్మతి రైస్ని వేసేసి కొత్తిమీర వాటర్ని కూడా పోసేయాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు. నాకు లేట్ అవుతుంది అని నేను కుక్కర్ విజిల్ పెట్టేశాను. కుక్కర్లో అయితే 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయే వరకు వెయిట్ చేయాలి. నార్మల్గా కుక్ చేస్తే గనక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేయాలి, కదపకూడదు. కుక్కర్ లిడ్ ఓపెన్ చేసిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకుని అంతా ఒకసారి కలుపుకుంటే చాలా బాగుంటుంది. నార్మల్గా కుక్ చేసుకుంటే గనక ఉడికేటప్పుడే నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు, ఉడికిన తర్వాత అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లలకి మా వారికి లంచ్ బాక్సులు సర్దేశానండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ రైస్కి ఏ కర్రీ కూడా అవసరం లేదండి. కొత్తిమీర వాటర్తో నానబెట్టాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ కూడా అవసరం లేదు. చాలా సింపుల్గానే అయిపోతుంది. వాటర్ ప్రిపేర్ చేసుకుని వాటర్లో నానబెట్టి తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇలా మనం మంచి ఫ్లేవర్ రైస్ని తయారు చేసుకోవచ్చండి.
పిల్లలకి బాక్సులు ఇచ్చేసి వచ్చేసాను. తర్వాత మా వారికి కూడా ఆఫీస్ నుంచి లంచ్ బాక్స్కి వచ్చారు. లంచ్ బాక్స్ పంపించేసి తర్వాత నేను కూడా ఇలా వెజిటేబుల్ సలాడ్ అండ్ పెరుగుతో ఈ ఫ్లేవర్ రైస్ని ఎంజాయ్ చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు నార్మల్గా కుక్ చేసుకునేటట్టయితే గంట సేపు నాననివ్వండి. ఎందుకంటే నేను కుక్కర్లో కుక్ చేసేసాను కదా, 20 మినిట్స్కే అయినా బాగుంది. గంట సేపు నానబెడితే ఇంకా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి ఇంకా బాగుంటుందేమో. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. వచ్చిన తర్వాత రేపు కూడా అదే చెయ్యి అనేసి అన్నారు. అంత బాగా నచ్చింది. నాకు నిజంగా భయం వేసింది వీళ్ళకి నచ్చుతుందో లేదో అని. కానీ పిల్లలే అలా చెప్పేసరికి నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్గా అనిపించింది. మా హస్బెండ్ కూడా వాళ్ళ కొలీగ్స్ అందరూ తిన్నారంట, చాలా బాగుందన్నారు అని చెప్పారు. చివరికి మనకు కావాల్సింది పిల్లల నుంచి, హస్బెండ్ నుంచి అప్రిషియేషనే కదా. పిల్లల్ని అయితే సాటిస్ఫైడ్ చేయడం చాలా కష్టం, వాళ్ళకి ఏం చేసినా నచ్చవు. కానీ మా పిల్లలు ఈ ఫ్లేవర్ రైస్ని మాత్రం చాలా బాగా నచ్చింది అని చెప్పారు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాను. ఎందుకంటే నేను ఈ ప్రాసెస్లో ఫస్ట్ టైం చేశాను. మీరు ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks for watching.